Railway parliamentary standing committee చైర్మన్ గా నియమితులైన తొలిసారిగా ఉమ్మడి Visakha జిల్లాకు వచ్చారు CM Ramesh. Visakha విమానాశ్రయంలో ఆయనకు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నియమించినందుకు ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాకి ధన్యవాదాలు తెలిపారు.
అత్యున్నతమైన కమిటీ రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎంపిక చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, అలాగే హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రైల్వే ఉండే కమిటీలలో రైల్వే కమిటీకి చాలా ఇంపార్టెంట్. మనకు కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. దీనివల్ల ప్రయాణికులకి ఏ విధంగా ఇంకా మంచి సౌకర్యాలు కల్పించాలి, అలాగే ఫ్రైట్ కారిడార్ను ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎందుకంటే రైల్వేస్లో డెవలప్మెంట్ చేసేందుకు చాలా ఉంది. ప్రధానమంత్రి కూడా ఈ రైల్వేస్ రూట్స్ అయితే ఏ విధంగా డెవలప్ చేశారో రైల్వేస్లో డెవలప్ చేశారని చెప్పేసి కూడా సంకల్పంతో ఉన్నారు. దీనికి.